మీ పేరు?
లాల్ సింగ్.
ఎవరు?
జయపురం.
జయపురం. ఇదివరకు ఎట్లుండే నీ తోట ఈ కొట్టక ముందు?
ఇదివరకు కొంచెం ఇది ఆకులు కూడా పండు ఆకుండే ముడుతుండే. ఇది కొట్టినాక మంచిగా కవర్ అయింది.
వైరస్ పోయిందా?
వైరస్ దీంతో తగ్గినట్టే అనిపించింది నాకు కూడా.
ఇంకా ఇంకా ఏమొచ్చింది? ఖాతా పూత వచ్చిందా?
కాత పూత కూడా మంచిగా ఆగింది.
ఆ,
ఇక దీన్ని కొట్టినాక మాత్రం మంచిగా ఉంది.
అంతేనా? ఒకసారి దగ్గర నేను ఈ కొట్టినాక ఈ డెలివరీ ఎస్ఆర్ క్రాప్ ప్రొటెక్షన్ వాళ్ళు డెలివరీ కొట్టిర్రు మన ఫార్మరు. అయితే ఖాతా పూత ఇదివరకు అసలు ముడత గజ్జి ముడతతో, ఇంకోటి ఏంటంటే వైరస్ బాగుండే తోటకి. ఈ కొట్టిన తర్వాత ఖాతా పూత మంచి సన్న ఎగురుతోటి మంచిగా వచ్చింది అన్నట్టు.
జై శ్రీరామ్.
ఈ తోటి ఫార్మర్ కూడా చూసిరు అన్నట్టు. ఇదివరకు ఆయన కూడా కొట్టి ఎట్లుందన్న ఈ కొట్టినాక ఎట్లుంది ఆయన తోట?
మంచిగా ఉంది. అప్పుడు మంచిగా లేదు.
ఆ, అప్పుడు మంచి లేదు, ఇప్పుడు మంచిగా ఉంది. ఈ కొట్టినాక డెలివరీ కొట్టిన తర్వాత ఇక ఫార్మర్ చెప్తున్నారు కదా, పక్క ఫార్మర్ ఆయన, ఆయన చేను కూడా మన ఫార్మర్ది.
ఇప్పుడు మంచి, అప్పుడు నీట్గా వచ్చింది.
ఇదివరకు కొడుతుండే మొత్తం కింది ముడుతుండే, బాగా కింది ముడుతుండే.
ఏం మొత్తం లేత.
ఇప్పుడు కొట్టినాక ఖాతా పూత మంచిగా సన్న ఎగురుతోని పైకి ఇంకో స్టెప్ వచ్చింది అన్నట్టు. తోట సన్ సన్న ఎగురుతోని మంచిగా వచ్చింది, సన్న ఎగురుతోని నల్లగా వచ్చింది కాపు.
ఇంకో స్టెప్ వచ్చింది అంతే.
ఏ రైతు అయినా కొట్టుకోవచ్చు మనది ఎస్ఆర్ క్రాప్ ప్రొటెక్షన్ వారి మందు. ఫార్మర్ పేరు లాల్ సింగ్, బక్కతండ. ఓకే మా రైట్.
ಎಲ್ಲಾರ ಕಾಫಿ ಮಾಡ್ದಾಗಲ್ಲ ಮತ್ತು ಕೂಡಿನ.